Hello guys, welcome back to our channel. నేను మీ పర్వీన్. ఈ రోజు మా ఇంట్లో అయితే చికెన్ కర్రీ గైస్. మీరేం చేసుకున్నారు? ఎప్పుడు చేసేలా కాకుండా ఈ ప్రాసెస్లో ఒక్కసారి మీరు కూడా మా మమ్మీ స్టైల్లో ట్రై చేసేయండి. చికెన్ కర్రీ మెతుకు మిగల్చకుండా తినేస్తారు మీరు కూడా మా అలాగే. సరే, ఇంకెందుకు లేట్ చేయకుండా వెళ్ళిపోదామా రెసిపీలోకి. ఫస్ట్ అయితే చికెన్ని కొద్దిగా లెమన్ వాటర్ వేసి మనం కడుక్కున్నామంటే స్మెల్ రాకుండా ఉంటుందన్నమాట. ఇదైతే దగ్గర దగ్గర 1.5 కేజీ ఉంటుంది చికెన్. నెక్స్ట్ అయితే స్టవ్ మీద కడాయి పెట్టేసుకున్నాము. కడాయి ఇలా వెడల్పుగా ఉన్నదైతే ముక్క విరగకుండా చక్కగా వస్తుందన్నమాట చికెన్ కర్రీ. అయితే ఒక 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకున్నాము. ఒక 2 పెద్ద ఉల్లిపాయలు తీసుకున్నాం. ఉల్లిపాయ ఎక్కువ ఉంటేనే బాగుంటుంది చికెన్ కర్రీలోకి. అయితే ఇలా ఆయిల్లో బాగా ఫ్రై అవ్వాలన్నమాట. చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మంచిగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్. అల్లం వెల్లుల్లి పేస్ట్ మనం ఫ్రెష్గా నూరుకుందైతే ఏ కర్రీలోకైనా బాగుంటుంది. అయితే చూడండి, నెక్స్ట్ అయితే టమాటాలు ఒక 4-5 టమాటాలు తీసుకున్నాము. ఈ రోజే మార్కెట్ నుంచి వచ్చారు మా మమ్మీ వాళ్ళు. వెజిటేబుల్స్ అన్ని భలే ఫ్రెష్గా ఉన్నాయి. చూడండి పచ్చిమిర్చి ఎంత గ్రీన్గా ఉన్నాయో, నాకైతే భలే నచ్చాయి. అయితే ఒక 5-6 పచ్చిమిర్చిని ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీనిలోనే వేసేసుకొని బాగా ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ టమాటాలను కూడా కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోండి టమాటాలని, బాగుంటుంది అనమాట. అయితే ఈ టమాటాలు మగ్గే వరకు బాగా ఫ్రై చేసుకుంటాం అనమాట. ఎన్ని రకాల నాన్ వెజ్ ఐటమ్స్ తిన్నా చివరికి చికెనే తినాలనిపిస్తుంది గైస్. నాకైతే చికెన్ అంటే చాలా ఇష్టం నాకు, మా తమ్ముడికి కూడా చాలా ఇష్టం చికెన్ అంటే. అయితే చూడండి టమాటాలు మగ్గిపోయాయి. ఒక 2 నిమిషాల తర్వాత చికెన్ వేసుకున్నాం అనమాట. ఇలా పెద్ద పెద్ద ముక్కలుగా కోసుకోవాలి. అయితే మేము ఎప్పుడు బోన్లెస్ చికెన్ ఎక్కువ ఇష్టపడము, బోన్తో ఉంటేనే నాకైతే చాలా ఇష్టము. అయితే చికెన్ కర్రీలోకి కానీ దమ్ బిర్యానీలోకి కానీ మా డాడీ ఇలా పెద్ద పెద్ద ముక్కలు కోయించుకొని వస్తారనమాట. మా మమ్మీకి కూడా పెద్ద పెద్ద ముక్కలు అంటేనే వండడానికి ఇష్టపడుతుంది మా మమ్మీ. అయితే చూడండి చికెన్ ముక్కలు వేసేసుకున్న తర్వాత చక్కగా ఇలా కలిపేసుకుంటాము. ఆ టమాటాలు అవన్నీ అడుగంటకుండా ఇలా ఒక్కసారి కలిపేసుకొని నెక్స్ట్ అయితే ఒక 2 టీ స్పూన్ల పసుపు వేస్తున్నాము. అండ్ మీ కారానికి తగ్గట్టు కారం అనమాట. ఇందాక ఆల్రెడీ పచ్చిమిర్చి వేసాము, అయినా మేము కారం ఎక్కువగా తింటాం కాబట్టి కారం వేస్తున్నాము. మేము ఇంట్లో అయితే పట్టించుకొచ్చుకుంటాము కారము, కొంచెం ఘాటు ఎక్కువ ఉంటుంది. మీరు బయట నుంచి తెచ్చుకున్న కారం అయితే ఇంకొక స్పూన్ పడుతుంది నాకు తెలిసి. అయితే ఇంక నెక్స్ట్ అయితే కల్లుప్పు వేస్తున్నాం. మేమైతే కల్లుప్పు వాడతాము ఎప్పుడు. కల్లుప్పు వేసుకోండి, అలవాటు చేసుకోండి మీరు కూడా. సీ సాల్ట్ అంటారు కదా, అదనమాట. అయితే దీంట్లోకి ఒక రకమైన మసాలా ప్రిపేర్ చేస్తుంది మా మమ్మీ. ఇవైతే మా చెట్టు కొబ్బరికాయలు, పచ్చి కొబ్బరి మసాలా అనమాట ఈరోజు మనం చేస్తుంది. ఈ పచ్చి కొబ్బరిని చక్కగా కడిగేసుకొని ముక్కలుగా కోసి పెట్టుకొని, అండ్ ఈ దినుసులు చూడండి, లవంగాలు, చెక్క, అనాస పువ్వు అండ్ నల్ల యాలుక్కాయ ఉంటే వేసుకోండి, అండ్ జాజికాయ, ఒక 2-3 ఇలాచి అనమాట.
సో వీటన్నిటిని పచ్చి కొబ్బరిలో వేసి మనము మెత్తగా పేస్ట్ చేసుకుంటాము. ఈ మసాలా వేయడం వల్ల చికెన్ కర్రీకి ఒక రకమైన టేస్ట్ వస్తుంది గైస్, చాలా బాగుంటుంది ఆ టేస్ట్. పచ్చి కొబ్బరే వాడండి మ్యాక్సిమం. ఒకవేళ మీ దగ్గర పచ్చి కొబ్బరి లేదు అనుకుంటే తప్ప మీరు ఎండు కొబ్బరి ప్రిఫర్ చేయొద్దు, ఓకేనా? అయితే నెక్స్ట్ ఒక 5 నిమిషాలు అయిపోయిన తర్వాత ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ ఉంది కదా, ఇదంతా వేసేసుకుని దీంట్లోకి ఫ్రై చేసుకుంటాము. మనం పచ్చి కొబ్బరి పేస్ట్ వేస్తున్నాం కాబట్టి అడుగంటే ఛాన్స్ ఉంటుంది, అందుకే ఫస్టే వేసుకోకూడదు. సగం కూర ఉడికిన తర్వాత మాత్రమే ఈ పచ్చి కొబ్బరి పేస్ట్ని వేసుకుంటాము. తర్వాత వేసిన తర్వాత దగ్గరగా ఉండి కొంచెం ఇలా కదుపుతూ ఉండాలన్నమాట, లేకపోతే అడుగంటిపోతుంది, మొత్తం మాడిపోయిందనుకో బాగోదు టేస్ట్. అయితే ఒక 2 మినిట్స్ ఉడికిన తర్వాత కొద్దిగా చికెన్ మసాలా వేసాము. అండ్ నెక్స్ట్ ఒక 2 టీ స్పూన్ల ధనియాల పొడి వేస్తున్నాము. మీరు గమనించినట్లయితే మనం ఫస్ట్ నుంచి ఎక్కడ వాడలేదు ధనియాలు. మనం మసాలా వేసాం కదా, అందులో కూడా ధనియాలు వేయలేదు. ధనియాల పొడి విడిగా వేసుకుంటేనే చాలా టేస్ట్ బాగుంటుంది అనమాట. అయితే నెక్స్ట్ ఈ మసాలాలు అన్నీ వేసిన తర్వాత బాగా కలిపేసి ఒక 5 నిమిషాలు ఉడికించేసామనుకో, జాజికాయ వేసాం కాబట్టి ఆ aroma ఎంత బాగుందో గైస్, మీరు కూడా ట్రై చేయండి. అయితే లాస్ట్లో కొత్తిమీర వేస్తున్నాము. అండ్ నెక్స్ట్ కసూరి మేతి, ఇది అయితే ఆల్మోస్ట్ అందరికీ దొరికేస్తూ ఉంటుంది ప్యాకెట్స్లో. ఇది ఆప్షనలే, కానీ వేసామంటే చాలా బాగుంటుంది టేస్ట్. ఒకసారి ట్రై చేయండి. జాజికాయ మాత్రం ఖచ్చితంగా వేసుకోండి మసాలా వేసేటప్పుడు. ఒకవేళ మీకు ఆ మసాలా చేసుకోవడం కుదరకపోతే ఎండు కొబ్బరి వాడుకోండి పచ్చి కొబ్బరి పేస్ట్ ప్లేస్లో, ఓకేనా? అయితే నెక్స్ట్ అంతే, ఇంకా ఉడికిపోయింది. ఇంకొక 1 మినిట్ వదిలేసామంటే కంప్లీట్గా రెడీ అయిపోతుంది. చల్లారిపోయిన తర్వాత చాలా బాగుంటుంది. అంతే గైస్, సింపుల్గా ఈ ప్రాసెస్లో మీరు కూడా ఒకసారి కర్రీ చేసుకోండి. ఎలా వచ్చిందో నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి. వేడి వేడి అన్నంలోకి చికెన్ కర్రీ వేసుకొని తిన్నామంటే ఇంకా స్వర్గమే అనమాట. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో ఇంకా చాలా హెల్దీ రెసిపీస్ ఉన్నాయి, చాలా చికెన్ రెసిపీస్ ఉన్నాయి, ఒకసారి వెళ్ళి చూసేయండి. Bye bye.